హాయ్ హలో, నేను మీ రత్నాన్ని మాట్లాడుతున్నాను. అక్కడి నుంచి మనం మాలకొండల గుడికాడ నుంచి మళ్ళీ మొగులుచెర్లకు వచ్చాము. శనివారము మొగులుచెర్లకు వచ్చేసాము మధ్యాహ్నం మూడు గంటలకి. అక్కడ మొగిలిచర్ల నుంచి మనకి కలశాలు అయితే మన గుడి దగ్గరికి నడుచుకుంటూ పోవాలి. ఏం దగ్గర అనుకుంటున్నారా? ఎంత ఐదు కిలోమీటర్ల దూరం నడవాలన్నమాట ఈ స్వాములందరూ. ఆ కలశాలు ఎత్తుకుని దాంట్లో వాటరు, పైన పువ్వులు, కొబ్బరికాయ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. ఎప్పుడు వాళ్ళు మూడు గంటలకు స్టార్ట్ చేస్తే ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అట్లా అయిందనమాట గుడి దగ్గరికి వచ్చేసరికి. ఎందుకంటే చాలా నడుచుకుంటూ వస్తారు కాబట్టి జనాలు మొత్తం నీళ్ళు పోయటము, కాళ్ళు మొక్కటాలు, వాళ్ళకి వాళ్ళకి తినటానికి జోళ్ళు ఒక పండు కానీ లేకపోతే అరటి పండు కానీ జ్యూసులు కానీ, ఎండాకాలం కాబట్టి ఫుల్ ఇప్పుడు చాలా ఎండలు అయితే ఊర్లో కాస్తున్నాయి అనమాట. అంత అంత కాయలు ఏ ఒక్క తినటానికి వాళ్ళకైతే స్వాములకైతే వేస్తారు. ఆ జనాలు చూడండి ఎలా ఉన్నదో. చెప్పురా తమ్ముడు.
చాలా అద్భుతంగా ఉందండి. అసలు చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదు. జనాలను చూస్తుంటేనే చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అరే మనం ఎందుకు వెళ్ళలేదా ఇక్కడికి అన్నట్టు అనిపిస్తుంది కదా చూస్తుంటే. నాకైతే చాలా చూస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా కూడా ఉంది. నాకు అనిపించింది నేను ఎందుకు వెళ్ళలేకపోయానా అనని. చూస్తుంటే మాత్రం దత్తాత్రేయ స్వామి అని మా అక్క వాళ్ళు చాలాసార్లు చెప్పారు, కానీ నేను ఒకసారి కూడా వెళ్ళలేదు. కానీ ఎప్పుడైనా వీలైతే ఉమ్,
అయితే చాలా చాలా అయితే బాగుంది అక్కడ. చూడు ఎంతమంది జనాలు చూడండి.
అవును,
యూట్యూబ్ వాళ్ళు కానీ ఇద్దరు ముగ్గురు వచ్చి కానీ చాలా వీడియోలు కానీ తీసుకున్నారు.
వీడియోస్ చేసుకున్నారు. అసలు చూడు వాళ్ళందరూ చూడు ఎంత రష్గా ఎలా అందరు ఎలా వాక్ చేసుకుంటూ వెళ్తానే ఉన్నారు.
అసలు వస్తూనే ఉన్నారు తెల్లవారులు తెల్లవారులు, మాకు నిద్ర లేదు. రెండు రాత్రులు, ఆదివారం శనివారం జాతర అంటే జాతరే, తిరునాళ్ళంటే తిరునాళ్ళు. అసలు అక్కడైతే అసలు
ఇంతమంది జనాలు ఉన్నారు. మరి పిల్లలు పెద్దలు తప్పిపోకుండా ఏం చేస్తారు?
అసలు చాలా అంటే చాలా తప్పిపోయినరు. అసలు సీకర్లు అయితే చెప్తూనే ఉన్నారు, పూజారులు చెప్తూనే ఉన్నారు, మా పాప ఎక్కడ ఏడుకొచ్చింది, మా పాప తప్పిపోయిందంటే పలానా దిక్కుంది రాండమ్మ అని అంటే వాళ్ళు వెళ్తూ తీసుకొచ్చుకుంటుండే.
ఉమ్.
అది తెల్లవారులు కలశాలు తీసుకొచ్చారు. మళ్ళీ పన్నెండు గంటల నుంచి పదకొండున్నర నుంచి స్వామికి ఇక్కడ ఈ ఈ వాటర్ ఉండేది, ఈ బిందెలలో ఉండే వాటర్, ఈ కలశాలలో ఉండే వాటర్ స్వామివారికి అభిషేకం చేస్తారు.
ఆహా, ఈ బిందెలలో వాటర్ ఉంటాయా?
వాటర్ ఉంటే బావి నీళ్ళు అనమాట స్వామికి స్నానానికి. ఇవి ఇవి తీసుకెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేసి, అభిషేకం ఆయన ఆయనకి సమాధి పైన అనమాట మొత్తము ఆ గంధం ఉంటుంది.
ఆ,
అది ఒక ఎంత స్మెల్ వస్తుంటుంది, ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది అది.
ఆ,
తర్వాత ఈ వాటర్ అంతా పోసినాక వాళ్ళ బిందెలు ఇంత ఇంత మళ్ళీ ఆ గంధం వేసి పంపిస్తారనమాట స్వామికి. ఆ కొబ్బరికాయను గంధం ఇస్తారనమాట.
ఆహా. చాలా మంది వస్తానే ఉన్నారు, వస్తానే ఉన్నారు.
తెల్లవారులు అదిగో మళ్ళీ భజన స్టార్ట్ చేశారనమాట.
ఆ, భజన. ఆహా.
భజన వచ్చి అక్కడ పెట్టేసిన తర్వాత భజన స్టార్ట్ అయింది.
వచ్చిన తర్వాతనా? అక్కడికి వచ్చిన తర్వాతనా?
ఆ జనాలు చూడు ఎంత ఫుల్ సామాన్లు వేసుకున్న వాళ్ళు అందరూ.
అందరు స్వామిమాలు వేసుకున్న వాళ్ళే.
పాపం వేయలేక వాళ్ళు అందరు ఆడవాళ్ళుగానే వేసుకుంటారనమాట.
ఆడవాళ్ళు కూడా వేసుకున్నారా?
అయితే ఇంక అందరూ వేయలేక చాలామంది అయితే ఇక్కడ కూర్చున్నారు.
ఆహా. ఆ.
అక్కడైతే అతనైతే పాట అయితే పాడుతున్నారు. చూడండి మా వీడియో అయితే పూర్తిగా చూడు, లైక్ చేయండి, లై లైక్ చేయండి.
పూర్తిగా చూడండి వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అసలు మొత్తం చూస్తేనే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు అందరూ కూడా వెళ్ళి రండి, దర్శనం చేసుకొని రండి.
చూడండి ఆ పాటగా వినండి,
ఓకేనా? లైక్ కొట్టడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్, కామెంట్లో పెట్టండి ఎలా ఉందో.
ఆ, ఓకే ఓకే.